బొమ్మ కంట దెబ్బ తగిలిందంట. అది జండు బామ్ రాస్తుంది. రాయమ్మ, ఎక్కడ రుద్దు రుద్దు, ఊదు ఊదు, ఊదు. ఊదు ఊదు ఊదు. అయ్యయ్యో, దెబ్బ తగిలిందా? ఎక్కడ పడిపోయింది పిల్ల? ఏమ్మా, అక్కడ పడిపోయిందా? నడుచుకుంటూ వెళ్ళిపోయిందా? నడుచుకుంటూ వెళ్ళి పడిపోయిందా? అందుకని జండు బామ్ రాస్తున్నావా? చెప్పమ్మా. సరే రాయి మరి. తగ్గిందేమో అడుగు మరి, అడుగు దాన్ని. తగ్గిందేమో అడుగమ్మా.
అమ్మా, ఎక్కడ పడిపోయింది పాప? ఆ?
చెప్పమ్మా, ఎక్కడ పడిపోయింది? పరిగెత్తుకుంటూ వెళ్ళి పడిపోయిందా? నీతో చెప్పలేదు అప్పుడు వెళ్ళేటప్పుడు? అయ్యయ్యో. సరే జండు బామ్ తొందరగా రాసి కొంచెం తలనొప్పిగా ఉందేమో, తలదోపోయా. అయ్యయ్యో, జుట్టు ఊడిపోతుంది. మంచి ఆయిల్ రాద్దామా తలకే?
ఆ పాప.